శ్రీశైలం మహాక్షేత్రంలో 2020 సంవత్సరంలో పంచమఠాల పునరుద్ధరణలో భాగంగా పనులు చేస్తుండగా ఘంటామఠంలో రాగి శాసనాలు బయటపడ్డాయి. ఈ బయటపడిన రాగి శాసనాలలో ఉన్న భాషను అనువాదం చేసి పుస్తక రూపంలో రూపొందించేందుకు ఎపిగ్రఫీ ఆర్కియాలజీ డైరెక్టర్ మునిరత్నం రెడ్డి ముందుకు వచ్చారు. ఈ నేపథ్యంలో రాగి శాసనాలలో దాగున్న విషయాలను పరిశీలించే క్రమంలో ఓ రాగి శాసనంలో ఆసక్తికర అంశాలు బయటపడ్డాయి. ఆ రాగి రేఖలలో హేలీ తోకచుక్కకు సంబంధించిన శిలాశాసనం గుర్తించినట్లుగా ఆర్కియాలజీ డైరెక్టర్ మునిరత్నం రెడ్డి తెలిపారు.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఇప్పుడు మీరు విన్న వార్త నాకు నవీన్ అన్న ఆయన పంపించారు. అది నేను చూశాను. అద్భుతమైన విషయం ఏంటంటే రాగి శాసనం మీద హేలీ తోకచుక్క గురించి రాశారు. అది రాయటమే కాకుండా దానిలో ఇంకా విశేషాలు ఉన్నాయి. ఎందుకంటే అది న్యూస్ ఛానల్ అంతకంటే చూపించలేం కాబట్టి చెప్తున్నాను, మీరు చూడొచ్చు. సో దానిలో ఇంకా అక్కడ హేలీ తోకచుక్క రావడం మూలంగా అరిష్టాలు జరుగుతాయని చెప్పి పూజలు హోమాలు జరిగినట్టుగా శాసనంలో ఉంది. అలానే అక్కడ ఒక ఆయనకి అక్కడ ఆస్ట్రానమర్ ఒక ఆయన ఉన్నాడు, ఎవరైతే జ్యోతిష్య శాస్త్ర పండితుడు ఉన్నాడో. జ్యోతిష్ శాస్త్రం అంటే ఫలిత జ్యోతిష్యం కాకుండా మీకు ఆస్ట్రానమీ అంటే నక్షత్రాలు, గ్రహాలు, ఖగోళ శాస్త్రం అంతా చదివిన ఆయనకి ఒక గ్రామం కూడా దారాదత్తం చేసినట్టుగా శిలాశాసనంలో ఉంది. సో ఇవన్నీ కూడా బయటపడ్డాయి తవ్వకాల్లో. అది అబౌట్ 1400s and 1500s మధ్యలో జరిగిందనమాట. సో అది అక్కడ రాసింది. అయితే హేలీ తోకచుక్క గురించి హేలీ అన్న ఆయన దాదాపు 1700 1800 మధ్యలో రీసెర్చ్ చేశాడు. ఆయన చేసి ఆయన ఇది ప్రతి ఇన్ని సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉంటుందని చెప్పాడు. ఆయన 240 260 సంవత్సరాలు. ఇప్పుడు ఈ రాగి శాసనం బయటపడిన తేదీకి ఆయన కనుక్కున్న హేలీ తోకచుక్క సమయానికి కరెక్ట్గా దాదాపు 240 సంవత్సరాలు సరిపోతుంది. అయితే దీని హేలీ తోకచుక్కని 200 బీసీలోనే ఎప్పుడో ఎవరో చెప్పారని చెప్పి మనకి పుస్తకాలు దొరుకుతుంది ఈ విషయం. అంటే రీసెర్చర్స్ ఫస్ట్ అక్కడ రాశారు, ఎక్కడో రోమ్లో ఎక్కడో రాశారని చెప్పి చెప్తున్నారు. మన దగ్గర ఆర్యభట్ట వాళ్ళు 400 ADలో ఉన్నారు. అంతకుముందు సూర్య సిద్ధాంతము ఎప్పుడో ఎంతో పూర్వకాలంలోనే ఉండిందనమాట. సో ఇలా మనకి ఆర్యభట్ట కంటే ముందర సూర్య సిద్ధాంతంలో చాలా విషయాలు ఇలా రాసి ఉన్నాను. అంటే హేలీ తోకచుక్కని రాయలేక తోకచుక్కలు ఎట్లా వస్తాయి ఏమిటని రాసి ఉందన్నమాట. సో దేర్ఫోర్ ఇక్కడ మనకు తెలవాల్సిన విషయం ఏంటంటే మన దేశంలో ఆస్ట్రానమీ ఎంత అభివృద్ధి చెంది ఉండిందో అనడానికి తార్కాణం మనకున్న ఇది మన ఢిల్లీలో జంతర్ మంతర్ ఉంది, అలానే రాజస్థాన్లో ఉంది, ఇంకోటి యూపీలో కూడా ఉందనుకుంటా. యా, సో ఈ మూడు కూడా మనకి అవి చెప్తాయి ఎలా ఎంత ఆస్ట్రానమీ ఎంత డెవలప్ అయిందని, సో ఎంత పరిశీలనాత్మకంగా ప్రజలు చూశారు అన్నది. సో ఈ తోకచుక్క గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, ఈ తోకచుక్క ఏది ఈ ప్రస్తుతం మన ఇప్పుడు ఈ వార్తలో ఉన్న తోకచుక్క ఏ సంవత్సరంలో కనిపించింది అన్నది వెరీ ముఖ్యం. సో ఇది 1456లో జూన్ 28వ తారీఖు, అంటే ఈ రోజు జూన్ 28. సో ఈ రోజున అది వచ్చిందని చెప్పారు. అంటే ఇప్పటికి మనకి మన లెక్కేస్తే 2025 నుంచి 1456 లెక్కేస్తే దాదాపుగా మనకి 569 సంవత్సరాలు వస్తుందన్నమాట. సో ఇలా మనకి ఈ హేలీ తోకచుక్క గురించి మన శాసనాల్లో రాసి ఉండటము, అయితే అది హేలీ తోకచుక్క అని ఇప్పుడు హేలీ అనే పేరు ఆఫ్టర్ the scientist ఎవరైతే నేను కనుక్కున్నాను నేను చూశాను చెప్తున్నాడో ఆయన పేరు మీద వచ్చింది. ఎందుకంటే దాని గురించి ఆయన కనుక్కోవడం కాదు, ఆయన చెప్పింది ఏంటంటే ఇది ఇన్ని సంవత్సరాలకు ఒకసారి రిపీట్ అవుతుందని చెప్పాడు. సో దేర్ఫోర్ ఆయన పేరు మీద తోకచుక్క పెట్టారు. సో ఇదివరకు ఏదో పేరు మీద పిలిచేవాళ్ళు వాళ్ళు. అయితే అలానే ఇప్పుడు ఆ శాసనంలో ఇంకేముందంటే ఆ రాజు ఎవరైతే ఆ ప్రాంతాన్ని పాలించారో విజయనగర సామ్రాజ్యాన్ని, ఆయన ఆ కడప జిల్లాలో ఒక గ్రామాన్ని ఒక ఆయనకి ఇచ్చారు. లింగయ్య ఎవరో ఉన్నారు, ఆయన పేరు ఏదో సరిగ్గా నాకు నోటికి రాలేదు. సో లింగప్ప అనుకుంటా. సో లింగప్ప గారికి ఒక గ్రామం రాసిచ్చారు. ఆయన పెద్ద ఆస్ట్రోనామర్ అనమాట ఆ రోజుల్లో. సో భౌతిక ఏమంటే ఖగోళ శాస్త్రజ్ఞుడు ఆయన. సో ఆయన పేరు మీద అది రాసిచ్చాడు. అంటే ఎంత ఎంత విశేషం ఆ రోజు ఆయన చేసి ఉంటాడో మనం అర్థం చేసుకోవచ్చు. గ్రామం గ్రామం రాసి ఇవ్వడం. సో ఇది గొప్ప విశేషం. అయితే 1456లో మరి ఏమైనా జరిగినాయి అంటే మన భారతదేశానికి సంబంధించి విజయనగర సామ్రాజ్యులు వాళ్ళు రాజులు చక్కగా హోమాలు అవి చేసి పూజలు అవి చేసి పెట్టారు. అయితే దీని మూలంగా ఏమైనా తగ్గుతుందా అంటే చాలా తగ్గుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, 1456లో యూరోప్లో అప్పటికే బ్లాక్ డెత్ అని ఒక పాండమిక్ నడుస్తూ ఉందన్నమాట. సో అంతే చాలామంది చనిపోతున్నారు దాని మూలంగా. కానీ 1456లో యూరోప్ అంతటా కూడా విశిష్టంగా కొత్త రకమైన పాండమిక్ వచ్చేసింది అనమాట. దాంతోపాటు ఆ పాండమిక్తో పాటు దానికి సిమ్టమ్స్ ఏంటంటే వామిటింగ్ ఇలాంటివన్నీ, లింప్స్ వాచిపోవడం ఇవన్నీ జరిగినాయి. చాలామంది చనిపోయారు. అంతేకాకుండా ఆ సంవత్సరంలో పెద్ద యుద్ధం కూడా సీజ్ ఆఫ్ బెల్గ్రేడ్ అని జరిగిందనమాట. అది సర్బియాకు సంబంధించింది. సో ఇది ఒకటి జరిగింది. తర్వాత లెప్రసీ ఒకటి, తర్వాత ఇంకా రకరకాల చికెన్ పాక్స్లు ఇవన్నీ కూడా విపరీతంగా ప్రబలినాయి ఆ రోజుల్లో. 1456 సంవత్సరం, 1456 57 మధ్యలో.
భయంకరంగా ప్రబలినాయి అనమాట. సో ఇది ఆ హేలీ తోకచుక్క మూలంగా జరిగింది అని చెప్తారు. సో అలానే హేలీ తోకచుక్క మళ్ళీ అప్పుడు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది అని చెప్పుకుంటూ వచ్చారు. సరే, అది ఏం చేసింది ఏంటంటే ఎప్పుడూ ఏదో ఒక పాండమిక్ వస్తుంది. 2021లో హేలీ తోకచుక్క రాలేదు. మరి మనకి 2020లోనా 2019 2019 2020లో ఏ తోకచుక్క అంటే ఈ పర్టికులర్ హేలీ తోకచుక్క రాలేదు, కానీ మనకి పాండమిక్ అయితే వచ్చింది, అది తీసుకొచ్చారు. సో పాండమిక్ తీసుకొచ్చారు. ఇప్పటికీ మన నమ్మకం పాండమిక్ తీసుకొచ్చారు. వాళ్ళు తీసుకొచ్చి నానా రభస చేసి ఫార్మాస్యూటికల్ కంపెనీస్ బెనిఫిట్ కోసం చాలా భయంకరంగా చేశారు. అందులో మనం సందేహపడాల్సిన అవసరమే లేదు. సో అందుకని మనము ఇది మనం జాగ్రత్త పడాలి. న్యాచురల్గా అక్కరవుతున్నవి, చేస్తున్నవి, మానవాళి చేస్తున్నవి రకరకాలుగా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఈ హేలీ తోకచుక్క యొక్క ఇంపార్టెన్స్ ఏమిటి అన్నది మనకి ఇప్పుడు అర్థమైంది. ఓకే, ఇలా ఇలా జరిగింది అని. సరే, మరి ఆయన కనుక్కున్న సంవత్సరంలో మరి ఏమైనా జరిగిందా? తర్వాత 240 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మన 1980 ఆ సంవత్సరంలో వచ్చింది ఇది, మళ్ళీ 82లోనే ఎప్పుడు వచ్చింది ఇది తోకచుక్క. మరి అప్పుడు ఏమైనా జరిగిందా? ఈ విశేషాలు మన పేపర్లో ఉంటే మీరు ఎక్కడైనా మీరు చూస్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే భారతదేశంలో ఒక రీసెర్చ్ అనేది జరుగుతూ ఉండేది అన్న విషయం మనం గమనించాలి. రాజుల యొక్క ప్రాపకం ఉండేది, రాజులు దాన్ని పెంచి పోషించారు. ఇప్పుడు ఆయన లింగరాయన ఆయనకి దాదాపు ఒక గ్రామం రాసిచ్చాడు అంటే మరి ఆయన సేవలు ఎంత చేసి ఉండాలి, ఆయన ఎంత సేవలు చేశాడు తర్వాత, ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి. సో మన వాళ్ళు హోమాలు పూజలు అని చేయడం ఎందుకంటే హోమాలు చేయడం మూలంగా ఈ బ్యాక్టీరియాస్ అవన్నీ తగ్గుతాయి, తగ్గి మనకి ఇటువంటి పాండమిక్స్ అన్నీ రాకుండా ఉంటాయి. ఎప్పుడైతే మన భారతదేశంలో యజ్ఞ యాగాదులు విపరీతంగా ఉండినాయో చక్కగా, ఆ రోజుల్లో ఎక్కడా పాండమిక్స్ రాలేదు. ఎట్టి పరిస్థితులు జబ్బులు అనేవి చాలా దూరం దూరం అన్నమాట. ఏదో ఎక్స్ట్రాడినరీ జబ్బులు వచ్చి అది అవ్వడమే కానీ ఈ బ్యాక్టీరియాల మూలంగా, చిన్న చిన్న వైరస్ల మూలంగా, వీటి మూలంగా మానసికంగా ఎటువంటి రోగాలు రాలేదు. ఇది మనం నిర్ద్వంద్వంగా మనం రాసేసుకోవచ్చు. అయితే బాగుందండి, ఇది బ్రహ్మాండమైన న్యూస్, ఇది భారతదేశం సంబంధించిన మంచి న్యూస్. అయితే ఇంకొక న్యూస్ కూడా మీకు చెప్పాలి. అదేంటంటే దేవనాగరి లిపిలో రాశారు, అంటే సంస్కృతంలో రాసి పెట్టారు అక్కడ, అవునా కదా? సో అది స్పష్టంగా చెప్తున్నారు. సో అంటే 1456కి సంస్కృతం ఉంది అని చెప్పి తెలుస్తోంది. మరి ఉంది అంటే అంతకుముందు ఉండకపోతే ఇక్కడ ఎట్లా వస్తుంది? ఒకటి. లేదండి సంస్కృతం మనమననే పుట్టింది, బ్రాహ్మీ లిపి మనమననే పుట్టింది, అది ఇది బ్రాహ్మీ లిపి పుట్టి 200 BCలో పుట్టింది అని చాలామంది చెప్తుంటారు. మీరు గూగుల్ చేస్తే కూడా అదే తెలుస్తుంది. కానీ రీసెంట్గా రాజస్థాన్లో తవ్వకాల్లో అక్కడ బయటపడిన కొన్ని శాసనాలు, కొన్ని రాతలు చూస్తే అది బ్రాహ్మీ లిపి. అది ఎన్ని వేల సంవత్సరాలు అంటే దాదాపు 3-4 వేల సంవత్సరాలు బిఫోర్ క్రైస్ట్.
సో there four ఇది మీరు మనం గమనించాలి. సో అంటే సంస్కృతం అప్పటికే ఉంది అని నిర్ధారణకు వస్తుంది. ఆ వార్త కూడా ఒకసారి చూద్దాం. అలానే తోకచుక్క గురించి మాట్లాడేటప్పుడు నాకు జూన్ 14వ తారీఖున బాల వికాస్ చతుర్వేదుల వీరు నాకు ఒక ఈమెయిల్ పెట్టారు. దానిలో my son captured comet on his camera అని చెప్పి, నమస్కారం ఆచార్య Venkata Chaganti గారు, my son Aditya Sastry, అంతేనా, Aditya Sastry, studying in 10th grade, went to Singapore through school to participate and attend ML, మరి AIML sorry programme, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ గురించి దాని గురించి machine learning program on 31st May 2025. He was returning on Sunday 7th June 2025 and took the attached comet photo from his mobile randomly. So అది ఇక్కడ ఈయన ప్రజెంట్ చేశారనమాట. సో అదేంటో చూపిస్తాను మీకు ఇప్పుడు. చూపిస్తున్న కామెట్ అనమాట, ఇది కామెట్. సో ఆయన విమానంలోంచి కిటికీలోంచి చూస్తే ఇది కామెట్ ఇలా కనిపించింది. సో దీని తర్వాతనే మనకి పిశాచ యోగం స్టార్ట్ అయిందని మనకి అర్థమవుతోంది. సో ఇది పిశాచ యోగం జూన్ 7th నుంచి ఏమో స్టార్ట్ అయినట్టుంది. సో ఫుల్ అంటే స్టార్ట్ అయ్యి ఫుల్ ఫ్లెడ్జ్ జూలై 26th వస్తుంది అనుకుంటా. సో ఆ తర్వాత కొన్ని రోజులు ఉంటుంది. సో ఇది ఈ పిశాచ యోగం గురించి చెప్తూ అక్కినేపరగడ రాఘవేంద్ర ఆ విషయము చెప్పాడు వీడియోలో ఒకసారి. సో దాన్ని మా అబ్బాయి ఇట్లా ఫోటో తీసాడు ర్యాండమ్గా అని చెప్పి చెప్పాడు. చూసారా మన భారతీయుల్లో ఎటువంటి జిజ్ఞాస ఉందో. చక్కగా విండోలో కూర్చొని ఆ కామెంట్ కనిపించగానే ఆయన క్లిక్ చేశాడు. పిల్లవాడు 10th class అయినా కానీ అద్భుతంగా క్లిక్ చేశాడు, చాలా బాగుంది అది. సరే, ఒక కామెట్ లాంటి దాన్ని చూశాడు, బ్రహ్మాండంగా క్లిక్ చేశాడు, మనకు పంపించారు. సో ఇప్పుడు విశేషం ఏంటంటే ఈ కామెట్ ఏ కామెట్ అన్నది మనం తర్వాత మాట్లాడుకుందాం. కానీ మొత్తానికి కామెట్స్ వస్తూ ఉంటే పోతూ ఉంటే ఏమేమి జరుగుతుంటే మనకు తెలుసు. సో ఈ పిశాచ యోగము అన్నది అక్కిన ప్రకట రాఘవేంద్ర ఆల్రెడీ మీకు చెప్పారు. సరే, ఇవే విషయంలో 1456లో మరి ఆ రాజుగారు తెలుసుకొని ఆ జ్యోతిష పండిత శాస్త్రవేత్త దగ్గర నుంచి హోమాలు యజ్ఞాలు చేసి పూజలు అవి చేసి మన దేశాన్ని అయితే సుభిక్షంగా ఇచ్చారు. కానీ మిగతా దేశాల్లో మటుకు యుద్ధాలు జరిగినాయి, అలానే పాండమిక్, యూరోప్ అంతా పాండమిక్ వచ్చింది. సో మిగతా వాటిలో వచ్చిందా లేదా రికార్డ్స్ లేవు మన దగ్గర. ఎందుకంటే ఆ తర్వాతనే కదా వాళ్ళంతా భారతదేశం ఎక్కడుందని వెతుక్కుంటూ వచ్చి వివిధ దేశాలకు వెళ్ళింది. కాబట్టి అంతకుముందు రికార్డ్స్ ఎక్కడా లేవు. లేనప్పుడు మనం చెప్పలేం. కానీ యూరోప్ రికార్డ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు చెప్పుకుంటున్నారు. సో ఇది విశేషం అండి. రాజస్థాన్లో there are results for Brahmi site found in Rajasthan excavations. Recent excavations in Rajasthan has unearthed a 4,500-year-old civilization, including Brahmi script seals.
సో బ్రాహ్మీ స్క్రిప్ట్ సీల్స్ అప్పుడు దొరికినాయి అని చెప్తున్నాను అనమాట. ఇదివరకు ఓన్లీ 200 బీసీ అన్నారు, ఇప్పుడు 4500 క్రితంది ఉన్న బ్రాహ్మీ లిపులు దొరుకుతున్నాయి అనమాట. సో ఇప్పుడు దీన్ని బట్టి మీకు ఏం అర్థం అవుతుంది? ఈ న్యూస్ మీరు గూగుల్ చేసుకోవచ్చు. రీసెంట్గా మొన్న న్యూస్ వచ్చింది, ఆర్టికల్ ఎవరో నాకు పంపించారు కూడా, వారెవరు పేరు కూడా జ్ఞాపకం రావట్లేదు నాకు, ఎవరో పంపించారు నాకు. సో పంపిస్తే నేను చూస్తా అని చెప్పాను. ఇప్పుడు సమయం దొరికింది, నేను చెప్తున్నాను. సో బ్రాహ్మీ లిపి గురించి 4500 సంవత్సరాల క్రితమే బ్రాహ్మీ లిపి ఉందని తెలుస్తున్నాను. ఇంకా అంతకంటే ముందు ఇంకా తవ్వితే ఎక్కడెక్కడో బయటపడతాయి. కానీ బయటపడిన రోజుని చెప్పుకోవడం కంటే మన శాస్త్రాల్లో రాసినవి మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక ముఖ్యమైన విషయం చెప్తా చూడండి. మహాభారత యుద్ధం జరిగి ఇప్పటికీ 5127 సంవత్సరాల క్రితం జరిగింది. అంటే దానికంటే ఒక 36 సంవత్సరాల క్రితం అనుకోండి. సో అంటే అప్రాక్సిమేట్లీ సో 5000 సంవత్సరాల క్రితం జరిగింది అని గుర్తుపెట్టుకోండి మీరు, నోటికి వచ్చింది. సో there four ఆ 5000 సంవత్సరాల క్రితం జరిగిందంటే కాదు కాదు 7600 సంవత్సరాలు అని చెప్పి నీలేష్ నాయన ఏదో వీడియో చేశాడు. దాని గురించి రేపు నేను సమాధానం ఇవ్వబోతున్నాను. దానికి సంబంధించిన అంశాలు కొన్ని ఉన్నాయి. అంశాల్లో ఒకటి రెండు తీసుకొని నేను నిర్ధారణ చేసి చూపిస్తాను. ఇది ఈ సంవత్సరంలో ఇప్పుడు జరిగింది, 7000 సంవత్సరాల క్రితం కాదు మహాభారతం జరిగింది 5000 సంవత్సరాల క్రితం అనడానికి నిర్దిష్టమైన సాక్ష్యాన్ని నేను చూపిస్తాను. సో ఆ రీసెర్చ్ ఎలా చేయాలో నీలేష్ కూడా తెలియదు పాపం, ఆయన ఏదో చేసుకుని ఆయన గురువుగారు ఏదో చెప్పారు, ఆయన చేసుకుంటూ పోయాడు. సో మనం చూపిస్తాం, అది రేపటి వీడియోలో వస్తుంది. సరే, ఇప్పుడైతే ప్రస్తుతం బ్రాహ్మీ లిపి ఉంది అంటే లిపి నేను ఒకసారి సంస్కృతంలో రాసుందండి, మన వేదాల్లో రాసుంది, లిపి ఉంది అని చెప్పి రాసుందని చెప్పి చూపించాను మీకు. సో అదే విషయం ఇప్పుడు ఇంకా బయటపడుతుంది. 4500 సంవత్సరాల క్రితమే బ్రాహ్మీ లిపి ఉంది. సో there four అంతకంటే ముందర అంతకంటే ముందర అంతకుముందు బయటపడతాయి. బయటపడినప్పుడు మనం తెలుసుకుందాం. సో ప్రస్తుతం అయితే వేదం ఏం చెప్పిందో అది నమ్ముదాం ఒకటి. సో రాజస్థాన్ తవ్వకాల్లో బ్రాహ్మీ లిపి బయటపడింది. ఇప్పుడు అంతకుముందు సంస్కృతం లిపి లేదు అన్న తమిళియన్స్ కొంతమంది చాలామంది ఉన్నారు. ఉంది, సరిపోయింది కదా, సో బయటపడింది విశేషం అది. సో అది కాకుండా మన ఆయుర్వేదం అన్నది ఒక అద్భుతమైన మెడిసిన్ అన్నమాట. సో కానీ ఈ రోజుల్లో అంత మంచి డాక్టర్లు ఉన్నారా అంటే ఉన్నారు కొంతమంది, కానీ అది ఎవరో మనకి తెలియదు, తెలుసుకోవాలి మనం. ఎందుకంటే అద్భుతమైన మెడిసిన్స్ ఇస్తున్నారు అవి, అందులో డౌట్ లేదు. సో there four ayurvedic మెడిసిన్ని ఎవరు మంచిగా ఇస్తున్నారు, ఎవరు కరెక్ట్గా టెస్టిఫై చేస్తున్నారో తెలుసుకోవాలి. దానికి సంబంధించిన ఒక వార్త మీకు చూపిస్తాను నేను. శశిధర్ అన్న ఆయన నాకు ఈ మెసేజ్ పంపించారు. దానిలో ఇక్కడ మోడీ గారు మాట్లాడుతున్నారు. ఈ మాట్లాడిన దానిలో ఇది యూట్యూబ్ వీడియో, ఆయన చెప్తున్నారు. ఆయన Kenya prime minister daughter Rosemary Odinga, Odinga Modi narrates. ఆమె గురించి ఈ వీడియోలో ఆయన చెప్పారు. మీరు యూట్యూబ్లో ఇది వెతకండి, how Ayurveda cured blindness for former Kenya prime minister's daughter. So ఆయన దీనిలో ఏం చెప్పారంటే, ఇక ఆయన చెప్పింది మొత్తం పెద్ద వీడియో కాబట్టి మనం చూపించుకోలేము, మీరు చూడండి ఒకసారి. దానిలో స్పష్టంగా ఆయన ఏం చెప్పారంటే, ఆ కెన్యా ప్రైమ్ మినిస్టర్ కూతురు కూడా అక్కడ కూర్చున్నది, ఆ పెద్ద సభలో చెప్తున్నాడు. సో ఆ అమ్మాయి కట బ్రెయిన్లో ఏదో ట్యూమర్ వచ్చి దాని మూలంగా బ్లైండ్నెస్ ఏర్పడింది. ఆయన ప్రైమ్ మినిస్టర్ కెన్యాకి ప్రపంచంలో ఉన్న డాక్టర్ అందరికీ చూపించాడు, కుదరలేదు. అప్పుడు ఆయన భారతదేశంకి ఎందుకో పని మీద వచ్చినప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారితో మాట్లాడుతుంటే ఆయన don't worry అని చెప్పి ఆయుర్వేదిక్ డాక్టర్స్ నుంచి అదేదో సొల్యూషన్ తీసుకొని, మరి ఆ అమ్మాయికి ఎవరు ట్రీట్ చేశారో నాకు పేరైతే అందులో చెప్పలేదు, కానీ ట్రీట్ చేస్తే బ్లైండ్నెస్ పోయి చక్కగా చూడగలుగుతుంది. సో ఎంత అద్భుతమైన విషయం చూడండి. సో ఆయుర్వేదంలో అటువంటి మెడిసిన్స్ ఉన్నాయి, కానీ అది చూపించే డాక్టర్లు కానీ చేసే డాక్టర్లు కానీ మనకు కావాలి. వాళ్ళు కాన్ఫిడెంట్గా వాళ్ళు రీసెర్చ్ చేయాలి. చేసి మాకు ప్రాచుర్యం లేదు అని అనుకోకుండా ప్రాచుర్యం మీరు తీసుకురండి. ఆయుర్వేదిక్ డాక్టర్స్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, మోడీ గారు ఒక prime minister of India, is famous over the world. ఆయన ప్రత్యక్షంగా ఆ వీడియోలో చూపించారు, అమ్మాయిని కూడా చూపించారు, అమ్మాయి అక్కడ ప్రజెంట్ అయి ఉంది. సో ఆమెను చూపిస్తూ చెప్పి ఈ విషయం చెప్తే, ఆయన అబద్ధం చెప్పుంటే కెన్యా ప్రైమ్ మినిస్టర్ ఇప్పుడు చెప్పాలి ఇప్పటికి, లేకపోతే అమ్మాయి అయినా చెప్పాలి. సో అందరూ ఆయన నిజం చెప్పాడు, ఆ విషయం మనం తెలుసుకోవాలి. ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్లో చాలా లాభాలు ఉన్నాయి, కాకపోతే స్లో ప్రాసెస్లో ఉంటుంది అది అని నేను తెలుసుకున్నాను, నాకు ప్రత్యక్షంగా నేను చూశాను కూడా. సో అందరూ కూడా, మీరందరూ కూడా ఆయుర్వేదాన్ని బలంగా నమ్మండి, నమ్మి ఆయుర్వేదిక్ డాక్టర్లను ప్రోత్సహించండి, వాళ్ళకి చెప్పండి మాకు ఈ డిసీజ్ క్యూర్ చేయండి అని చెప్పి వాళ్ళ చేత ఆ మెడిసిన్స్ చక్కగా తయారు చేయించుకొని వాడండి. సో వాళ్ళు కనుక మంచి రీసెర్చ్ చేస్తే తప్పకుండా మీకు ఆ క్యూర్ దొరుకుతుంది. సో ఇలా అనేక వార్తలు మనకి ఇప్పుడు తెలుస్తున్నాయి. సో ఆయుర్వేదం గురించి మీకు తెలిసింది, అలానే బ్రాహ్మీ లిపి గురించి తెలిసింది, హ్యాలీ కామెట్ గురించి తెలిసింది, ఈ రకరకాల కామెట్స్ గురించి తెలిసింది. అలానే మన బాల వికాస్ చతుర్వేదుల వాళ్ళ అబ్బాయిని చక్కగా విమానం నుంచి 10th grade అబ్బాయి, అంటే 10th class pass అయ్యాడు అనుకుంటప్పుడే, సో అబ్బాయి చక్కగా ఫోటో తీశాడు. సో 16 ఏళ్లకే అటువంటి చక్కటి ఇంట్రెస్ట్ ఉంది, హ్యాలీ కామెట్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది. ఆకాశంలో చూసి ఇది కామెట్ అని చెప్పి ఫోటో తీయటం అనేది అద్భుతమైన విషయం. రేపు మళ్ళీ నేను అసలు మహాభారతం 5000 సంవత్సరాల కింద జరిగిందనడానికి నిర్దిష్టమైన ప్రమాణం నేను చూపిస్తాను, దానికి ఇక తిరుగుండదు. సో అటువంటి ప్రమాణం నేను చూపించబోతున్నాను, గెట్ రెడీ. సో ఆయన నీలేష్ ఓక్ గారు ఏవో 3 పాయింట్స్ చెప్పారు, దానిలో 2 పాయింట్స్ అయితే గ్యారంటీ, ఒక పాయింట్ అయితే గ్యారంటీగా చెప్తూ ఇంకో నిర్దిష్టమైన ప్రూఫ్ నేను ఇస్తాను, ఇచ్చి ఆయన చెప్పిన విషయాలన్నింటినీ అందులో చూపిస్తాను నేను. సో ఆయన 3 విషయాలు చెప్పాడు. ఆ 3 విషయాలు ఏంటంటే, ఒకటంటే వశిష్ఠుడు అరుంధతి గురించి చెప్పాడు, రెండోది మన పాపులేషన్ అది స్త్రీలు ఎక్కువైపోయారు, పురుషులు తక్కువయ్యారంటే ఆ యుద్ధం తర్వాత అయ్యి ఉండాలి, లేకపోతే దాని ముందరైతే కాదు కదా అని చెప్పి ఆయన ఏదో చెప్పుకొచ్చాడు. సో మూడో పాయింట్ ఏం చెప్పాడంటే ఓషన్స్ అన్ని పొంగటం అనేది అప్పుడు ఆ సంవత్సరంలో 7000 సంవత్సరాల క్రితం జరిగిందని చెప్పి ఆయన ఏమో ప్రూఫ్ చేసుకొచ్చారు. కానీ సైంటిస్టులు అంచనాలు ఎప్పుడూ కూడా, డేటా ఎప్పుడూ కూడా అటు ఇటు ఇటు అటు ఉంటాయి. సో కరెక్ట్ నిర్దిష్టంగా ఈ పీరియడ్ అని చెప్పలేరు వాళ్ళు. ఈ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం మధ్యలో అని చెప్తారు. సో ఎనీహౌ, రేపు నేను చూపించే ప్రూఫ్స్ కోసం మీరు ఎదురు చూస్తారనుకుంటాను. ఖచ్చితంగా ఇదే సమయం కంటే ముందర గంట ముందరే అది రిలీజ్ అవుతుంది, తప్పకుండా చూడండి. ఉంటానండి. ఓం.